హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రానున్న పది రోజుల్లో Thularasi వారి జాతకులకు మహాలక్ష్మి యోగం పట్టబోతుంది. మహర్దశ రాబోతుంది. నాలుగు తరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మీ సొంతం కాబోతుంది. సాక్షాత్తు భగవంతుడే మీకు ఇటువంటి చక్కని అవకాశాన్ని ప్రసాదించాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Thularasi వారి జాతకులు మీకోసమే ఈ వీడియో. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోను తప్పక చూడండి. మీకు రాబోతున్న మహర్దశ గురించి తెలుసుకుంటే గనక ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అనునిత్యం ఇబ్బందులతో సతమతమవుతున్న Thularasi వారి జాతకులకు సమయం అనుకూలం కాబోతోంది. రానున్న పది రోజుల్లో ఇటువంటి గడియలు మీకు సంభవించబోతూ ఉన్నాయి. అస్సలు ఇబ్బందులు అనేవే ఉండవు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎటువంటి పెద్ద సమస్యల సుడిగుండంలో ఉన్నా కూడా మిమ్మల్ని భగవంతుడే చెయ్యి పట్టి బయటకు పడవేయబోతూ ఉన్నాడు. ఇబ్బందులు అన్నీ కూడా సమసిపోతాయి. ఇక ఇది జరగక మానదు. అక్షర సత్యము, జ్యోతిష పండితులే చెప్తున్న మాట. అయితే రానున్న పది రోజుల్లో Thularasi వారి జాతకులకు ఎటువంటి మహర్దశ పట్టబోతుందో, అపర కుబేరులు ఎలా కాబోతూ ఉన్నారో, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారో. అయితే రానున్న పది రోజుల్లో Thularasi వారి జాతకులకు మహాలక్ష్మి యోగం వలన ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఎటువంటి అదృష్ట గడియలు సంప్రాప్తించబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు మహాలక్ష్మి యోగం అంటే మామూలు విషయం కాదు. ఇటువంటి యోగం కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు. మా కష్టాలు తీరిపోవాలి, సమస్యల నుంచి బయటపడాలి, ఇక ఆర్థిక స్థిరత్వం కావాలి అని కోరుకోని వారు అస్సలు ఉండరు. కానీ Thularasi వారి జాతకులకు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో ఇటువంటి మహాలక్ష్మి యోగం మీకు రానున్న పది రోజుల్లో సంభవించబోతుంది. ఇందులో ఎటువంటి సందేహము అస్సలు లేదు. ఎందుకంటే భగవంతుడు మీ వైపు ఉండబోతున్నాడు. మీరు చేసే ప్రతి ప్రయత్నము కూడా లాభసాటిగా మారబోతూ ఉన్నది. ఆర్థిక స్థిరత్వమే కాదండి, సంఘంలో గౌరవం రాబోతుంది. కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడిస్తాయి. అదేవిధంగా మీ మాటే వేదమన్నట్లుగా మీ చుట్టూ అందరూ కూడాను నడుచుకోబోతూ ఉన్నారు. కానీ ఎప్పటికప్పుడు Thularasi వారి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యవసాయంలో ఉన్న Thularasi వారి జాతకులకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే గనక వేరే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న Thularasi వారి జాతకులు వేరే ఉద్యోగం వచ్చి కాల్ లెటర్ వచ్చేంత వరకు కూడా మీరు చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టవద్దు. తొందరపడి మీరు రిజైన్ చేస్తే గనక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఉద్యోగం, నూతన ఉద్యోగం, కోరుకున్న ఉద్యోగం వచ్చే వరకు కూడాను ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టవద్దు. ఇక ఉన్న ఉద్యోగంలోనే ఇబ్బందులు సమసిపోతాయి. మీ చుట్టూ ఉన్నటువంటి సహోద్యోగుల యొక్క సహకారం మీకు ఇప్పటి వరకు కూడా వన్ పర్సెంట్ కూడా ఉండకపోవచ్చు. కానీ ఇప్పటి నుంచి అదృష్టం కలిసి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వారి నుంచి మీకు సహకారం, ప్రోద్బలం లభిస్తుంది. తత్ఫలితంగానే ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్లబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగంతో పాటుగా పార్ట్ టైం జాబ్ కూడా చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఆలోచించిందే తడవుగా పార్ట్ టైం జాబ్ కూడా చేస్తారు. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని ఇంతింతై వాటుడింతై అన్నట్లుగా నూటికి నూరు శాతం మార్చబోతూ ఉన్నది. ఇక ఆర్థిక స్థిరత్వం కలగకుండా ఆ భగవంతుడు కూడా అడ్డుపడలేడు. ఆదాయ పరంగా మీరు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆదాయము కూడా ఫలిస్తుంది. కాకపోతే గనక కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అది ఉద్యోగ పరంగా కావచ్చు, లేకపోతే గనక ఎక్కువ కష్టపడడం ద్వారా కొంచెం మానసిక అలసట, శారీరక అలసట కూడాను పెరుగుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ వహించండి. ఇక మీరు సహాయం కోసం గతంలో ఎవరి దగ్గరైనా చెయ్యి చాచి ఉన్నట్లయితే గనక వారికి వారుగా వచ్చి మీకు సహాయం చేస్తారు. వారికి వారుగా స్వతహాగా వచ్చి మీకు ప్రోద్బలాన్ని, సహాయాన్ని అందించడం ద్వారా వ్యాపారంలో ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ అడుగే పది అడుగులు ముందుకు పడేలాగా చేస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉన్నది. నలు దిశలా ధన ప్రవాహం మీకు కలగబోతూ ఉన్నది. ఇక పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆస్తి విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు, లావాదేవీల విషయంలో గ్రామ పెద్దలతో కావచ్చు, లేకపోతే ఎవరి దగ్గరైనా పెద్దల దగ్గర రాజీ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇలా రాజీ చేసుకోవడం ద్వారా మీకు ఆస్తి దక్కబోతూ ఉన్నది. కోర్టు సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఇక సోదర సోదరి మణులతో ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే గనక ఆ విభేదాలు సాధ్యమైనంత వరకు కూడాను పరిష్కరించుకునేటట్లు మీకు మీరే చేసుకోండి. ఎందుకంటే వారితో ఉన్న ఇబ్బందులు మీకు ఇంకా జటిలమయ్యే అవకాశాలు ఉన్నాయి. కావున సంధి కుదుర్చుకునే ప్రయత్నం గావించండి. బంధము ఎప్పుడు కూడాను పలచబడకూడదు. బంధాన్ని బలం చేసుకునే ప్రయత్నమే చేయండి. ఇక కఠినమైన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు వారి నుంచి మనకు వచ్చేటటువంటి సమాధానాలు మనకు కొన్నిసార్లు వారి యొక్క స్వభావాన్ని ప్రస్ఫుటంగా తెలియజేస్తాయి. ఎవరైనా వ్యక్తులు కఠినంగా మాట్లాడినా లేదా వారి ద్వారా మీకు ప్రమాదం వస్తుందని మీరు గ్రహిస్తే గనక వారితో జాగ్రత్తగా ఉండండి. సుగంధ ద్రవ్య వ్యాపారము, వస్త్ర వ్యాపారము, చేనేత జౌళి వ్యాపారాలు చేసేటటువంటి రంగాల్లో ఉన్నటువంటి Thularasi వారి జాతకులకు చాలా అమోఘంగా ఉండబోతూ ఉంది రాబోయే పది రోజుల్లో. ఏ పని మొదలు పెట్టినా అది మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతూ ఉంది. ప్రతి పనిలో కూడా అందవేసిన చెయ్యిగా మీకు తగిన గుర్తింపు కూడా దక్కబోతూ ఉన్నది.
Thularasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో మరో పది రోజుల్లో ఇంతటి అదృష్టం కని విని ఎరగని రీతిలో మీకు సొంతం కాబోతూ ఉన్నది. ఇక బంధువుల ఇళ్లకు వెళ్లబోతూ ఉన్నారు. శుభకార్యాల్లో పాలు పంచుకోబోతూ ఉన్నారు. ఇలా వెళ్లిన చోట బంధుమిత్రులతో మీరు అనవసరమైన వాగ్వివాదాలకు దిగొద్దు. మాట పట్టింపులకు అస్సలు దిగొద్దు. ఆధ్యాత్మిక పరంగా ఇటువంటి పనులు చేయడం ద్వారా ఎంతో మానసిక సంతృప్తి కలుగుతుంది Thularasi వారి జాతకులకు. దేవుడే మీ చెయ్యి పట్టి నడిపించినట్లుగా ప్రతి పని కూడాను విజయవంతం కావడం చూసి మీరే ఆశ్చర్యపోతారు, నోరెళ్లబెట్టేస్తారు. అంతటి ధన యోగం సిద్ధించబోతుంది రానున్న పది రోజుల్లో. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులు విద్యపై ఆసక్తి పెట్టే రోజులు ఇవి. ఆసక్తి పెట్టకపోతే గనక ఇక ఇబ్బందులే ఇబ్బందులు. మీరు ఫోన్లు పక్కన పెట్టేయండి. స్నేహితులతో పిచ్చాపాటి బాతాకానీలు పెట్టడం పక్కన పెట్టేయండి. చదువుకు సమయాన్ని కేటాయించండి. మీ అకాడమిక్ ఇయర్ లో పోటీ పరీక్షల్లో విజయం తప్పక సాధిస్తారు. శ్రద్ధ పెట్టి చదివితే గనక విజయం మీ సొంతమవుతుంది. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే గనక మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా ముందుకు సాగిపోబోతూ ఉన్నది. కానీ చిన్న చిన్న సమస్యలైతే వస్తాయండి. ఆ సమస్యలను ఎదురు బదురు కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఇక మీరు ఏదైనా ఒక పని తలపెడితే గనక ముందుగా ఇంట్లో కూర్చొని అందరితో చెప్పి ఆ పని గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాకే ఆ పనిని మొదలు పెట్టండి. అలా కాకుండా మీరు బయట వ్యక్తుల ద్వారా ఆ యొక్క పనిని చేస్తూ వారి ద్వారా ఇంట్లో తెలిస్తే గనక ఇబ్బందులు మీకు గుంపులు గుంపులుగా వస్తాయి. ఇంట్లో వారి దగ్గర మాట వచ్చేస్తుంది. కావున ఏ పని అయినా కూడా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో చర్చించిన తర్వాతనే ఆ పని మొదలు పెట్టండి. ఇక Thularasi వారి ప్రేమికులు మీకొక శుభవార్త. మీ ప్రేమను ఇంట్లో చెప్పి పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంలోకి అడుగిడబోతూ ఉన్నారు. మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్నది. ఇది నిజంగా మీకు చాలా వరకు కూడాను జీవిత లక్ష్యంగానే చెప్పాలి. ప్రేమించిన అమ్మాయిని ఇంట్లో ఒప్పుకోక ఇప్పటి వరకు ఇబ్బందులు పడ్డ Thularasi వారి జాతకులకు ఇంట్లోని పెద్దవారు మీ ప్రేమ బంధాన్ని ఒప్పుకుంటారు. ఇక ఈ రాశి వారి జాతకులు ఏర్పడబోయేటటువంటి చిన్న చిన్న చెడు ఫలితాల నుంచి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో తెలుసుకుందాము. ప్రతి నిత్యము కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు ధ్యానించుకోండి. అలాగే ప్రతి నిత్యం హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా ఏర్పడబోయే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. అలాగే ఇబ్బందులను తట్టుకుని ఎదుర్కొని నిలిచే శక్తి ఆ హనుమంతుడే మీకు దయచేస్తాడు. ప్రతి శుక్రవారం నాడు దుర్గాదేవి ఆలయానికి వెళ్లి అమ్మవారికి కుంకుమార్చన గావించండి. ఎరుపు రంగు పూల దండను అమ్మవారికి సమర్పించండి. విఘ్నాలు తొలగిపోతాయి, ఆత్మస్థైర్యం కలుగుతుంది. అలాగే లలితాదేవి ఆలయ దర్శనం చేయండి, మానసిక సంతృప్తి కలుగుతుంది. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే గనక నవగ్రహ స్తోత్ర పారాయణం అను నిత్యం చేస్తే గనక నవగ్రహ దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి. నవగ్రహాలు శాంతిస్తాయి. తత్ఫలితంగా మీకు శుభ ఫలితాలే ఎక్కువగా వస్తాయి. ఇక రావి చెట్టు, వేప చెట్టు రెండు కలగలసి ఉన్న చోట చక్కెరను జల్లండి. ఇలా చేస్తే గనక చీమలకు చక్కెర వేయడం ద్వారా మీకు వచ్చేటటువంటి ఆపదల నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, రానున్న పది రోజుల్లో Thularasi వారి జాతకులకు ఎంతటి మహర్దశ పట్టబోతుందో. మహాలక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉంది. ఇటువంటి ఫలితాలు మీకు కలగబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.